నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
అబ్బబ్బా, ఈ ఛార్జర్ వైర్లున్నాయే, అవి జేబులో పెడితే చాలు, వాటంతట అవే ముడిపడిపోయి పాముల్లా తయారవుతాయి.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు?
పోనీ ఛార్జింగ్ పెడదామా అంటే స్విచ్ బోర్డు దగ్గర ప్లేస్ ఉండదు. కానీ ఫ్రెండ్స్, మీ బాధలు తీర్చే రోజు దగ్గర్లోనే ఉంది. ఫిన్లాండ్ వాళ్ళు మన కోసం ఒక షాకింగ్ న్యూస్ తెచ్చారు. అదేంటంటే ఇకపై కరెంటు తీగల్లోంచి రాదట, గాలిలోంచి వస్తుందట.
ఎందుకు?
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
అవును బాస్, మీరు విన్నది నిజమే. హెల్సింకి ఔలు యూనివర్సిటీ శాస్త్రవేత్తలు కలిసి ఏదో మాయ చేశారు. దీన్ని అకోస్టిక్ వైర్ అంటారట. అంటే ఏంటనుకుంటున్నారా? Simple, ultrasonic sound, laser light వాడి గాలిలోనే కరెంటును పార్సిల్ చేసి పంపిస్తారన్నమాట.
నాకు అర్థం కాలేదు సార్.
అంటే ఇకపై మీ ఫోన్ ఛార్జింగ్ అవ్వాలంటే ప్లగ్ పాయింట్ దగ్గర నిలబడక్కర్లేదు. హాయిగా గాలి పీల్చుకున్నట్టు మీ ఫోన్ కరెంటుని పీల్చుకుంటుంది. వావ్! ఇక ఇంట్లో భార్యాభర్తల గొడవలు కూడా తగ్గుతాయి. నా ఛార్జర్ ఎక్కడ పెట్టావ్ అని అరిచే పని ఉండదు. గాలి ఎక్కడుంటే ఛార్జింగ్ అక్కడుంటుంది. కానీ ఒక చిన్న కండిషన్, ఇప్పుడే వెళ్ళి మీ వాషింగ్ మెషీన్ వైర్ కట్ చేయకండి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఈ టెక్నాలజీ ప్రస్తుతానికి చిన్న చిన్న వాటికే పనికొస్తుంది. అంటే స్మార్ట్ వాచ్లు, ఫోన్లకి మాత్రమే. దీనితో కరెంటు పంపిస్తే గ్రైండర్ తిరగదు, ఏసీ నడవదు. దానికింకా టైం పడుతుంది. మొత్తానికి సైంటిస్టులు ప్లగ్గులు పీకేసి వైర్లు కెట్చేసి మనకు ఫ్రీడమ్ ఇస్తున్నారు.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
ఫ్యూచర్లో ఎవరైనా గాలి తిరుగుళ్ళు తిరుగుతున్నావ్ అని తిడితే ఫీల్ అవ్వకండి. నేను ఛార్జింగ్ పెట్టుకుంటున్నాను అని చెప్పండి.
That's what I want. నేను ఇక్కడికి ఎమోషన్ అవటానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.